ఇక మేమైతే ఇది చిక్ ఏంటక్క ఇప్పుడు మేమైతే పది కాయలతోటి చెక్ తొక్కు పెట్టుకుంటున్నాము. చెక్ తొక్కు అంటే కాయలు పొట్టు తీసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తామన్నమాట.
చిన్న చిన్న ముక్కలు.
చూసిందా, ఇట్లా దీన్ని చెక్ తొక్కు అంటారు. ఇది ఒక రకం పచ్చడి. ఇందులో అయితే వాటర్ ఏం పోయము, ఇట్లా చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. చెక్ తొక్కు అంటారు దీన్ని. కొంచెం అంతా మామిడికాయలు పది మామిడికాయలు అట్లా చిన్నగా తరుక్కున్నాము. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర మెంతం పొడి, కొంచెం అంత అల్లం పేస్టు, పసుపు, ఒక గిలాసు కారం పొడి. మేము మామూలు కారమే వేస్తున్నాము, ఇంట్లో పట్టించిన కారం. దీనికి
ఇంకామా
ఒక గిలాసు కారం పొడి,
ఇంకా కొంచెం అయినా
ఇది వెయ్యి
ఇగో
గిలాసు మీద కొంచెం వేసినాం మళ్ళీ కారం పొడి. చూసిండ్రా?
ఉప్పు దీని దీని వేసినా చాలా
ఇంకా ఒక గిలాస ఉప్పు,
కొత్తిమీర వెయ్యి. సగమే అది ఉన్నదేమో తెలుసు.
ఉంది, ప్యాకెట్ ఉంది ఇంకోటి.
ఉప్పు ప్యాకెట్ అది బిడ్డ బిడ్డ కోసుకునేరు అది. ఏ ఉప్పు ప్యాకెట్ ఇపో.
ఇక్కడ ఉప్పు ప్యాకెట్ ఉంది కానీ
తననేమి ఏడికి రాదు, నన్ను రా వస్తలేవు, మీ బిడ్డలు పోయింది కానీ ఆమె రాను.
ఎవరు?
విశ్వాస
ఇంకో
ఇక అమ్మమ్మ జరిగే పక్కన జరుగు. అమ్ములు పక్కన జరుగు. ఇగో
ఇంకో ఒక గిలాస కారం పొడి, ఒక గిలాస ఉప్పు పోసినాము. ఇందాక కొంచెం కారం పొడి ఎక్కువ వేసినాం కదా, అందుకని కొంచెం వేస్తున్నాము ఉప్పు.
ఇది చాలా. ఇగో మళ్ళీ మొన్న వచ్చింది అమ్ములు కసాట
చూసిండ్రా? గిలాస మీద కొంచెం కారం పొడి వేసినాము. దీన్ని చెక్ తొక్కు అంటారు మా సైడు.
ఏడా దానికి నూనె భర్త కావాలి.
దీంట్లో ఆయిల్ వేసి పెడతాము, నీళ్ళు గిట్ట ఏం కలపము. నీళ్ళు కలిస్తే చట్నీ ఖరాబ్ అవుతుంది.
కలపన ఇది మొత్తం ఒక దగ్గరికి
ఇప్పుడు మొత్తము చేయి పెట్టి దీన్ని మొత్తం చేయి పెట్టి కలపాలి.
నూనె వేస్తా కానీ తర్వాత సరిపోతుందా? నూనె కొంచెం పెట్టాలి మేము కదా, తర్వాత పోసుకోవచ్చు.
ఇక ఇందులో అయితే కొంచెం ఆయిల్ వేసినాము.
ఏ దాని మీద నీళ్ళు పడుతున్నాయి ఏసీ పడి.
ఇప్పుడు దాన్ని మొత్తం కలపాలి. ఇక కలిపి డబ్బాలో స్టోర్ చేసుకుంటే చెక్ తొక్కు రెడీ.